ఫిబ్రవరి ఇరవై ఏడున జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ కు మద్దతుగా సోమవారం చాగల్లు మండలంలో చాగల్లు, నెల్టూరు, గౌరిపల్లి, మల్లవరం, చంద్రవరం, మార్కొండపాడు, దారవరం, బ్రాహ్మణగూడెం, కలవలపల్లి, చిక్కాల, ఊనగట్ల, నందిగంపాడు, మీనానగరం, అన్ని గ్రామాల్లో ప్రభుత్వ కార్యాలయాలు, స్కూలు, గ్రామపంచాయతీలు, గ్రంథాలయాలు మరియు సచివాలయాల్లో పనిచేసే అందరూ ఉద్యోగులను కలిసి వారి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఓటు పేరాబత్తుల రాజశేఖర్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటి వేసి గెలిపించవలసిందిగా కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు కోరారు. ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు వెంట చాగల్లు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నాదెళ్ల శ్రీరామ్ చౌదరి, ఆళ్ల హరిబాబు, తాళ్లూరి ప్రసాద్, ఈడుపుగంటి సుబ్బారావు, బొల్లిన నాగేంద్ర, బొడ్డు కేశవ, సుంకవల్లి రమేష్, మద్దిపాటి వీర రాఘవులు పాల్గొన్నారు.
జనరల్గా తిరగలేం కదా, ఇది తప్ప ఏదైనా పని ఉంటే తప్ప. పిల్లలు
శ్రీగారు మీరు ఒకసారి ఇలా వచ్చి
స్కూల్స్ మీరు కూడా గ్రామస్తులు కూడా ఉన్నారా? స్కూల్లో పిల్లలు కనుక పెంచుకోలేకపోతే అటు టీచర్లు, గ్రామస్తులు, మీరు రాబోయేటువంటి రోజుల్లో పిల్లలు లేకపోతే క్లోజ్ అవుతుంది. ఒక్కసారి క్లోజ్ అయినటువంటి స్కూల్ని మళ్ళీ ఓపెన్ చేయడం అనేది ఎవరి వల్ల కాదు.
తెరవడం అనేది చాలా కష్టం.
మీకు పెంచారండి ఎయిత్ వరకు పెంచండి, తీసేసారు కదండి.
గతంలో ఉందా?
ఆ.
గతంలో ఎక్కువ ఉంది. అదేంటో మాట్లాడి చూడాలి. పెంచడం అంటే ఇప్పుడు ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ దాకా ఉన్నారు? ఇప్పుడు వన్ టు ఫిఫ్త్ దాకా ఉన్నారు.
అంగన్వాడీ కూడా
పెద్ద వాళ్ళు హై స్కూల్కి వేసేస్తారు, హౌసే వాళ్ళు రారు.
చేశారు.
ఎయిత్ వరకు ఉందండి మన జగన్
హై స్కూల్లో కలిపేశారు కదా. కలిపిన వాళ్ళు మళ్ళీ ఎయిత్ క్లాస్ సిక్స్త్ పైన ఉన్న వాళ్ళు మళ్ళీ వెనకెక్కడ తీసుకొస్తారు? సిక్స్త్ లోపు ఉన్న వాళ్ళు అయితే వస్తారు.
సిక్స్త్ సెవెంత్ ఎయిత్ ఇక్కడ పెట్టలేదు నెక్స్ట్ ఇయర్ అండి.
ఎయిత్ ఎక్కడ పెట్టమంటున్నారండి?
నెక్స్ట్ ఇయర్ సిక్స్త్ సెవెంత్ ఇక్కడ పెడితే కొంతమంది ఇక్కడికి వస్తారండి.
ఎందుకంటే
కంటిన్యూ అయితే సరిపోతుందండి. కంటిన్యూ అయితే ఆటోమేటిక్ పెరుగుతారు మళ్ళీ.
అంతా అకామిడేషన్
ఉన్న ఉన్నదాన్ని సిక్స్త్కి ఇక్కడే ఉంచాలని
అవునండి, కంటిన్యూ అయితే
సిక్స్త్ సెవెంత్ ఎయిత్ మూడు కూడా
అంతే కదా సార్. ఏది ఉంచడానికి మీరు అర్థం చేసుకోండి, ఉంచడానికి మీ దగ్గర పిల్లలు
కంటిన్యూ పెరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఐదు ఆరు ఉందనుకోండి, ఆ సిక్స్త్ సెవెంత్ ఉన్న కూడా జాయిన్ అవుతారండి.
సిక్స్త్ సెవెంత్ ఎయిత్ కూడా జాయిన్ అవుతారండి ఇక్కడ.
మీరు ఎన్ని చెప్పండి, నేను ఇవాళ చెప్తున్నాను, మీ స్కూల్ కానీ నేను కూడా చెప్తున్నాను. సంవత్సరం సంవత్సరం పిల్లలు తగ్గుతారు తప్ప పిల్లలు పెరిగే పరిస్థితి లేదు. అది మాత్రం వాస్తవం. అది ఒకసారి టీచర్లు గమనించాలా, గ్రామస్తులుగా మీరు గమనించాలి.
ఇప్పుడు సిక్స్త్ ఇప్పుడు సిక్స్త్ ముప్పై సెవెంత్ ముప్పై
వీళ్ళు అనుకుంటారు మా ఉద్యోగాలు పర్వాలేదని, వీళ్ళు గ్యారంటీ ఉంది. నెక్స్ట్ జనరేషన్ డిఎస్సి మా పోస్టులు తీయండి అన్నారు, ఏం చేస్తారని అంటే ఎవరు మీకున్న నమస్కారం కదా.
మొన్న ఒకసారి చేశారండి వెరిఫికేషన్ చేసి మళ్ళీ మారుస్తాం పాత స్కూళ్ళు పాతకి మరి మరి అన్నారు.
ఆ రూల్స్, కొత్త రూల్స్ అక్కడ ఉన్న పిల్లలు ఎక్కడి నుంచి వస్తారు? మీరు అన్నట్టుగా అక్కడ ఉన్న పిల్లలు అయితే వెనక పంపరు కదా, హై స్కూలే కాబట్టి.
వాళ్ళు పంపలేరు. తీసేవారండి వాళ్ళు ఇక్కడ జాయిన్ అవుతారు.
గోదావరి, ఉభయ పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఉమ్మడి తూర్పుగోదావరిలో ముప్పై నాలుగు నియోజకవర్గాలు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను కలిపి మొత్తం ముప్పై నాలుగు. ఈ ముప్పై నాలుగు కలిపి ఎన్నికలు జరుగుతుంది. దీంట్లో గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ ఇది. ఉద్యోగస్తులు ఉంటారు, నిరుద్యోగులు ఉంటారు, వ్యాపారస్తులు ఉంటారు, తర్వాత వివిధ పనులు చేసుకున్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఉంటారు. కాబట్టి ఈ ఎన్నికల్లో బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు పార్టీల తరపున ఉమ్మడి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖరం గారు అని ఆయన పోటీ చేస్తా ఉన్నారు. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి. దీనికి అన్ని ఎలక్షన్స్ లాగా ఎన్నికల గుర్తులు ఉండవు. సాధారణ ఎలక్షన్స్ లాగా ఎన్నికల గుర్తులు ఉంటాయి. ఆ గుర్తుల ప్రకారంగా మీరు స్వస్తి గుర్తుతో వెళ్ళి ఓటేశారు. ఇప్పుడు ఎన్నికల గుర్తులు ఉండవు. దీనికి సీరియల్ నెంబర్ ఉంటుంది. దాదాపుగా ఒకటి నుంచి ముప్పై ఐదు మంది దాకా పోటీలో ఉన్నారు. ఈ సీరియల్ నెంబర్ ఒకటి నుంచి ముప్పై ఐదు మంది వరకు ఉంటారు. దీంట్లో ఫస్ట్ పేరు పేరాబత్తుల రాజశేఖరం గారు. ఈ ఒకటి సంఖ్యలో ఆయన ఉంటారు. ఆయన పేరు ఉంటుంది. పేరు తినంగా ఇదే ఫోటో ఇలాగే దండం పెడుతుంది. పక్కన ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో ఎన్నికల అధికారి ఇచ్చినటువంటి పెన్నతోటి మాత్రమే ఒకటని అంకెయ్యాలి. మన జేబులో పెన్న కానీ పర్సులో పెన్నతో కాకోకుండా ఎన్నికల అధికారి లోనికి వెళ్ళినప్పుడు, బూత్లోకి వెళ్ళినప్పుడు వాడు పెన్ను ఇస్తారు. అది మార్కర్ కావచ్చు, స్కెచ్ కావచ్చు, పెన్న కావచ్చు. వాళ్ళు వేధిస్తే దాంతో ఆ బూత్లోకి వెళ్ళి మనం ఒకటని చెప్పి అని అంకి వేయాలి. ఆ విధంగా అధికార పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి కాబట్టి మీకు ఏ సమస్యలున్నా, ఏ ఇబ్బందులున్నా ఆయన ఎమ్మెల్యేగా, లోకల్ ఎమ్మెల్యేగా మేముంటాం, శాసనమండలిలో రాజశేఖరం గారు ఉంటారు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకుని మీకు ఏ ఇబ్బందులు కష్టాలు మీకు అండగా మేము ఉంటాం. కాబట్టి వేరు వేరు వాళ్ళు ఓటేయడం వల్ల దానివల్ల మీకు కలిసి వచ్చేది లేదు. కాబట్టి గుర్తుపెట్టుకుని మీరంతా అధికార పార్టీకి సంబంధించిన అభ్యర్థి మనం నెగ్గించుకుంటే మన సమస్యలు ఇబ్బందులు పరిష్కారం అవుతాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ పేరాబత్తుల రాజశేఖరం గారిని ఆయన ఓటేసి అత్యధిక ఓట్లతో నెగ్గించాలనేటువంటిది మాట
అలాగే మీరే రిజిస్ట్రేషన్ చేయించారు కాబట్టి మీ పరిధిలో ఉన్న వాళ్ళందరికీ కూడా మీరే దయచేసి చెప్పి
చెప్పండి.
అలాగే
మీ బంధువులకి, మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా ఈ రెండు జిల్లాలకు సంబంధించి ఎవరెక్కడ ఉన్నా సరే చెప్పండి.
అలాగే
ఈ రెండు జిల్లాలకు సంబంధించి ఒకే ఎలక్షన్ ఇది.
అలాగే.
ఓకేనా?
ఈ ఎలక్షన్ అది ఎక్కడండి? పోలింగ్ ఎక్కడండి?
పోలింగ్ మండల హెడ్ క్వార్టర్లో ఏ ఏ ఏ మండలంలో ఓటు ఉంటే ఆ మండల హెడ్ క్వార్టర్లో ఉంటుంది.
మండలం ఎక్కడ? ఆ, అంటే చాగల్.
అది మనం వెరిఫికేషన్ చేసుకోవాలి. వెరిఫికేషన్ చేసుకుని చూసుకోవాలి బూత్ ఎక్కడ. ఓకేనా?
దయచేసి అందరూ సహకరించండి.
టైం అండి, ఎలక్షన్ టైం పోలింగ్ ఎప్పుడు నుంచి ఎప్పుడు దాకండి?
ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల దాకా, ఎయిట్ టు ఫోర్.
ఓకే, ఓకేనా? డౌట్లు ఏం లేకుండా.
ఓకేనండి.